నాలుగో మాట మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం చూద్దాం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. చూడండి, గెత్సెమనే తోటలో యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన సైనికులకు అప్పగింపబడక ముందు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మరణమగునంతగా దుఃఖంలో ఉన్నాను నేను, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు అని ప్రార్థన చేశాడు. గిన్నె అంటే అది దేని సాదృశ్యం అంటే శ్రమలకు సాదృశ్యం. మళ్ళీ అంటాడు, అయినను నీ చిత్తమే జరగనిమ్ము అన్నాడు. నీ చిత్తమే జరగనిమ్ము అని ప్రార్థన చేశాడు. తన శిష్యులకు కూడా అదే మాట చెప్పాడు, నేను మరణమగునంతగా దుఃఖంలో ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, సిలువలో వ్రేలాడిన తర్వాత నన్నెందుకు చేయి విడిచితివి అంటున్నాడు. నన్నెందుకు చేయి విడిచితివి? చాలామంది ఏమంటారంటే, యేసు ప్రభు శిష్యులు ఆయన్ని చేయి విడిచి వెళ్ళిపోయారు, పారిపోయారు. తల్లి దూరంగా ఉండిపోయింది. తన ద్వారా ఎన్నో మేలు పొందిన వారు యేసు ప్రభువును సెలవు వేయండి అని కేకలు వేశారు. ఆయన ద్వారా బాగుపరచబడిన వారు, మరణములో నుండి కూడా లేపబడిన వారు సైతము యేసు సిలువ మోసుకుంటూ వస్తూ ఉంటే దూరంగా నిలబడి చూస్తుండిపోయారు ప్రేక్షకుల్లాగా. ఒంటరివాడిగా వచ్చాడు ఆయన. ఒంటరివాడిగా సిలువను మోసుకుంటూ వచ్చి ఆయన సిలువలో వ్రేలాడి మేకులు దిగొట్టించుకున్నాడు. ఆ సందర్భంలో అందరు దూరం అయిపోయారయ్యా, నువ్వు కూడా దూరం అయిపోయినావా, నన్ను ఎందుకు చేయవిడిచినావు అని కొంతమంది ప్రసంగాలు చేస్తూ ఉంటారు ఈ మాట. కానీ ఇది ఏంటంటే, ఈ మాట ఎందుకు పలకాల్సి వచ్చిందంటే, కీర్తనకారుడు ద్వారా ఆయన ప్రవచనం ఎత్తి మాట్లాడేటి మాట, నన్ను ఎందుకు చేయి విడిచితివి. ప్రవచనం యొక్క వాక్యమును నెరవేర్చడానికే ఈ మాట పలికినట్లుగా మనం చూస్తున్నాం. ప్రవచనం యొక్క ఆ మాటను నెరవేర్చడానికే ఆయన ఈ మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. యేసుక్రీస్తు ప్రభు మనం చూస్తే యెషయా గ్రంథము 53వ అధ్యాయం కనుక మనం చదివితే, అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అని ఉంటుంది అక్కడ. ఎవరు నలగొట్టడం ఇష్టం అండి? క్రీస్తును నలగొట్టడం యెహోవాకి ఇష్టమంట.
మంచిదినైనా అని చెప్పేసి శిలువ మరణానికి వెళ్ళు అని సంతోషంగా అప్పగించినటువంటి పరలోకపు తండ్రి. భూరాజులు ఏలికలు ఏకీభవించి అభిషక్తుని మీదను ఆ నిందారోపణ చేస్తున్నారు, తిరగబడుతున్నారని రెండవ కీర్తనలో కీర్తనకారుడు రాస్తాడు. అప్పుడంట ఆకాశమందు ఆ ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడని. అంటే భూరాజులు యేసుక్రీస్తును ఎట్లా బంధించాలి, ఎట్లా సంహరించాలి, ఎట్లా మరణానికి అప్పగించాలని వారు ఏక మనసుతో ఆలోచన చేస్తూ గుమిగూడి ఒక గుంపుగా తయారై ప్లాన్ చేస్తుండడం చూసి ఆ పరలోకమందు కూర్చున్నటువంటి ఆ పరలోకపు తండ్రి నవ్వుతూ ఉన్నాడంట. అక్కడ నవ్వుతూ ఉన్నాడు. అతన్ని నలగొట్టడము ఆయనకిష్టము, అయినా దాని కొరకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఇందాక సుజన్ చెప్తూ ఉన్నాడు ఆ మాట. కేవలం శిలువ మరణం పొందడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అయినప్పటికీ ఎందుకు ఆ మాట పలకాల్సి, యేసుక్రీస్తు కూడా తెలుసు. ఏమని తెలుసు అండి? నేను సర్వమానవాళి కొరకు నేను ప్రాణత్యాగం చేయాలనే ఉద్దేశం తెలుసు, తండ్రి నన్ను అందుకే పంపించాడని తెలుసు. అయినప్పటికీ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని మాట మాట్లాడుతూ ఉంటే అది కేవలము అందరూ చేయి విడిచిపెట్టినారని కాదు, కానీ దేవుని యొక్క వాక్యపు నెరవేర్పు కొరకే ఆ మాట పలకవలసి వచ్చింది. కాబట్టి ఈ మాట మనకు, ఈ మాట ద్వారా మనం నేర్చుకునేది ఏంది అని అంటే ఒకటి విషయము. కొంతమంది అంటారు, యేసు ప్రభు శిలువలో వ్రేలాడినప్పుడు నా దేవా నా దేవా అని పలికినా కూడా ఆయన తండ్రి ఆయన్ని కాపాడలేదు, మిమ్మల్ని ఏం కాపాడతారా గొర్రెలు అంటారు కొంతమంది. అవునా కదా? మిమ్మల్ని ఏం కాపాడతారా గొర్రెలు అంటారు. రెండోది ఏమంటారు తెలుసా? ఆయన కాళ్ళలో చేతులు కొట్టిన 3 మేకులు తీసుకోలేనోడు మిమ్మల్ని ఏం కాపాడతారా మీరు గొర్రెలరా అని అంటా ఉన్నారు. ఇప్పటికీ అంటున్నారు కదా, ఈ రోజు కూడా అన్నారు, రేపు కూడా అంటారు. లోకం ఏమన్నా అనుకునేది మనకు సంబంధం లేదు. యేసు ప్రభుని అన్నారు ఆ రోజు, ఇప్పుడు మనల్ని కూడా అంటారు. మన తరం తర్వాత వాళ్ళని కూడా, వచ్చే తరాన్ని కూడా అదే మాట అంటారు. లోకము ఎప్పటికీ కూడా క్రీస్తు ప్రేమకు వ్యతిరేకమే. ఎందుకంటే వారికి ప్రేమ తెలియదు, వారికి దైవికమైన ప్రేమ తెలియదు, వారికి సత్యం ఏందో కూడా తెలియదు. ఎందుకంటే వారి మనోనేత్రములు గుడ్డితనంలో ఉన్నవని ఎరిగి మనము మౌనంగా ఉండడం మంచిది, మౌనంగా ఉండడం మంచిదన్నమాట. కాబట్టి ఈ మాటను బట్టి మనం నేర్చుకునేది ఏంటంటే, యేసుక్రీస్తును చేయి విడిచినటువంటి పరలోకపు తండ్రి ఎందుకొరకు చేయి విడిచాడంటే మన కుడి చేతిని పట్టుకోవడానికే, మన కుడి చేతిని పట్టుకోవడానికే, మనను పట్టుకొని ఆ పాప మరణము నుండి మనం పైకి లాగడానికే యేసు తనను యేసును తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ అది గమనించి దివారాత్రములు, అందుకే యాకోబుతో అంటాడు యెషయా గ్రంథంలో, నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానంటాడు. యాకోబు, నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను, నీవు నా సొత్తు, నువ్వు భయపడకుము, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. ఆయన మన కుడి చేతిని పట్టుకొని ఆవరించుకొని ఉండి నడిపించేవాడు ఆయన. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఐదో మాట మనం ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం. మహోన్నతుడా, నీకు వందనాలు. ఇదిగో దేవా, శిలువలో వ్రేలాడి పలికినటువంటి మాట, దేవానికి స్తోత్రం. మూడో మాట మేము చూసాం. ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని తన నీ బాధ్యతను అయ్యా తన యోహానికి అప్పగిస్తున్నట్లుగా మేము చూస్తున్నాం. తల్లితో కూడా మీరు చెప్తున్నారు, యోహానే నీ కుమారుడు, ఇక నువ్వు వెళ్ళు ఆయనతో, నేను ఇక నా పని ముగించుకొని వెళ్ళిపోతున్నానని తెలియజేశావు. అదే రీతి నా తండ్రి లామా లామా సబక్తాని అని పెద్దగా కేకలు వేస్తున్నట్టుగా మేము చూస్తున్నాం. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు ఆ చేయి విడిచితివి అనే మాట మేము ధ్యానం చేశాం. ఇది కేవలం ప్రవచనం యొక్క వాక్యమును నెరవేర్చడానికే అనే మాటను మేము అర్థం చేసుకుంటూ ఉన్నాం. కానీ నువ్వు మాత్రం కుమారుని చేయి విడిచినట్లుగా మమ్మల్ని చేయి విడిచేవాడు కాదని, దివారాత్రం మమ్మల్ని ఆవరించుకుండే ఉండేవాడు అని, రాత్రి మేఘస్తంభం అగ్నిస్తంభంలోను పగలు మేఘస్తంభంలోను మమ్మల్ని ఆవరించుకున్నటువంటి పరమ తండ్రి నువ్వు మాకున్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.